లెవైతన్ ఇంకా బ్రతికే ఉందని లాస్ట్ వీడియోలో చూసాం. రీసెంట్ ఇయర్స్లో సబ్మెరీన్ సోనార్లో చాలా రికార్డింగ్స్ జరిగినవి. భూలోకంలో ఉన్న బిగ్గెస్ట్ బ్లూ వేల్ కన్నా ఇంకా బాగా పెద్ద క్రీచర్ ఫాస్ట్గా మూవ్ అవుతుందని రికార్డ్ చేసాయి. అన్ఐడెంటిఫైడ్ సబ్మర్జ్ ఆబ్జెక్ట్స్ అని లేబుల్ చేశారు. ఇంతేకాకుండా చాలా వేల్స్ అండ్ ఫిషెస్ కావాలనే ఫిషింగ్ నెట్స్లోకి వచ్చేస్తున్నాయి అండ్ బీచెస్ మీద కూడా without a reason. Perfect weather and ocean conditions ఉన్నా కూడా వస్తున్నాయి. ఇలాంటిది నార్మల్ బిహేవియర్ కాదని సైంటిస్ట్ చెప్తున్నారు. డీప్ సీ డిస్టర్బెన్సెస్ కూడా బాగా జరుగుతున్నాయి. సడన్గా under water turbulence and waves ని రికార్డ్ చేశారు. టెక్టానిక్ మూవ్మెంట్ లేదా స్టోమ్స్ లేవు, కానీ టర్బులెన్సెస్ ఉన్నాయి డీప్ ఓషన్లో అని అంటున్నారు. అది కూడా ocean trenches and abyss zones లో, అంటే ఎర్త్లోని లోయెస్ట్ డీప్ పాయింట్స్ అని. నావీ సబ్మెరీన్స్ జైగాంటిక్ షాడోస్ని డిటెక్ట్ చేశారు. అవి ఇంకో సబ్మెరీన్స్ లేదా పెద్ద వేల్స్ కూడా కాదు. ఇవన్నీ ప్రూఫ్స్ అండ్ రికార్డింగ్స్తో పాటు ఉన్నాయి. ఇంకో స్కేరీ థింగ్ ఏంటంటే వరల్డ్లో ఉన్న 80% ఓషన్ని మనుషులు డిస్కవర్ చేయలేదు. డీప్ హిడెన్ ట్రెంచెస్లో లెవైతన్ ఈజీగా ఉండొచ్చు. లెవైతన్ ఓషన్లో ఉంది.